గుంటూరు ప్రజలందరికీ నమస్కారం సో ఇప్పుడు మనము వినాయక చవితి పండగ సెలబ్రేట్ చేయబోతున్నాము దానికి సంబంధించి పండగ ఎరెక్ట్ చేస్తున్న వాళ్ళు కానీ తర్వాత ఆ వినాయకని మళ్ళీ నిమజ్జనాన్ని తీసుకుని ప్రోత్సహన విన్నప్పుడు గానీ నిమజ్జనం చేస్తున్నప్పుడు గానీ కొన్ని సూచనలు పాటించమని చెప్పేసి మన నిబంధనలు వేస్తున్నాము పోలీస్ తరఫు నుంచి అది ఫస్ట్ మీరు పండలు ఎరెక్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ పర్మిషన్ ఫైర్ సర్వీస్ తరపు నుంచి పర్మిషన్ ఖచ్చితంగా మీరు తీసుకోవాలి తీసుకున్న తర్వాత ఖచ్చితంగా కమిటీ మెంబర్స్ ఆ పండాల్లో ప్రెసెన్స్ మార్నింగ్ టైమ్ నైట్ టైమ్ ఖచ్చితంగా ఉండాలి తర్వాత డీజే సిస్టమ్ డీజే సిస్టమ్ మన ఫిఫ్టీ డిసెంబర్స్ అని చెప్పి దాని లోపలికి మీరు యూజ్ చేయాలి లేకపోతే మీరు డీజే సిస్టమ్ అవాయిడ్ చేసి టీమ్ ట్రెడిషనల్ గా వేసుకున్నా అది ఇంకా మంచిది సో హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఎవరు కూడా ఇబ్బంది జరగకూడదు తర్వాత మీరు ప్రొసెషన్ చదువుతున్నప్పుడు కూడా తాగేసి ఎవరైనా కామన్ పబ్లిక్ ఇబ్బంది పెట్టారంటే కఠిన చర్యలు తీసుకోబడతాయి ఇమర్షన్ మీరు ఎక్కడ నిమర్జనం చేస్తున్నారో ఆ నిమర్జనం వెళ్తున్న రూట్ గురించి ముందే మీరు ప్లాన్ చేసుకోవాలి మన సెకండ్ క్లాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది కాబట్టి దానికన్నా ఎక్కడ రూట్ మనం ఇస్తున్నాము పోలీస్ ఇస్తున్నామో ఆ రూట్ లో వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాము అదే విధంగా నైట్ టైం కూడా నైట్ టెన్ నుంచి సిక్స్ వరకు ఎలాంటి సౌండ్ కూడా మనం వాడకూడదని మన కండిషన్ ఎవరు వాడకూడదు సో ఈ ఆల్ సూచనలు మీరు ఖచ్చితంగా పాటించి పోలీస్ కి సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం